దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గత 6 రోజుల నుంచి బ్రహ్మాండంగా నిర్వహిస్తూ, అమ్మవారు రోజుకో అవతారం రూపంలో ప్రత్యక్షమిస్తూ, రోజుకో రూపంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మొదటి రోజు పాలాభిషేకం, రెండవ రోజు పుష్పాభిషేకం, మూడవ రోజు ఇట్లా గాజుల పూజ. ఈ రోజు అమ్మవారికి సహస్ర దీప అలంకరణ. అమ్మవారికి ఇష్టమైన ఈ దీపాల పూజ చాలా ఇష్టమైంది అమ్మవారికి. ఆ యొక్క దీపాల పూజను గత 10 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. అలాగే రోజుకో రూపంలో ఈ పూజా కార్యక్రమంలో నిర్వహిస్తూ ఆర్మూర్ మున్సిపాలిటీలోనే ఒక ఘట్టంగా దీన్ని భావిస్తూ ప్రతి సంవత్సరము ఇలాగే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు కుంకుమార్చన, ఎల్లుండి మహా చండీయాగము, అన్నప్రసాదము మరియు సాయంత్రం బతుకమ్మ ఊరేగింపు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. దీనికి ఓన్లీ కాలనీ సభ్యులతో కూడుకొని మేమే దీన్ని డబ్బులు జమ చేసుకొని మేమే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ, దీనికి సహకరిస్తున్న కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్.